జనవరి ఇరవై రెండున Ayodhya రామ మందిరాన్ని ప్రధాని మోదీ స్వయంగా ప్రారంభించనున్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రధానితో పాటు దేశంలోని వీవీఐపీలు హాజరు కానున్నారు. విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించి ఏర్పాట్లన్నీ చురుగ్గా సాగుతున్నాయి. కాగా ఈ ఆలయానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారని అంచనా. ఈ మేరకు Ayodhya రైల్వే స్టేషన్ను అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దుతున్నారు. అంతేకాకుండా కొత్త విమానాశ్రయాన్ని కూడా ప్రారంభించారు. ఈ క్రమంలోనే ఛత్తీస్గఢ్ నుంచి Ayodhya రామాలయానికి వెళ్లే భక్తులకు ఏటా ఉచిత రైలు ప్రయాణ పథకానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే ఈ ఉచిత రైలు పథకాన్ని ఇప్పుడు ప్రకటించలేదు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఛత్తీస్గఢ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోగా ప్రకటించింది. ఎన్నికల్లో బీజేపీ గెలుపొందడంతో ఛత్తీస్గఢ్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత Ayodhya భక్తులకు ఏటా ఉచిత రైలు ప్రయాణ పథకానికి ఆమోదం లభించింది. ఈ విషయాన్ని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రకటించారు. ఈ మేరకు ఛత్తీస్గఢ్ రాష్ట్ర పర్యాటక శాఖ ఈ ఉచిత రైలు పథకాన్ని త్వరలో అమలు చేయనుంది. అయితే ఈ పథకాన్ని సాధారణ ప్రజలందరూ వినియోగించుకోలేరు. నిర్దిష్ట యాత్రికులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ కొత్త పథకం కోసం జిల్లా కలెక్టర్లతో కూడిన కమిటీని ప్రభుత్వం నియమించనుంది. పద్దెనిమిదేళ్ల నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసున్న రామభక్తులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులుగా ప్రభుత్వం ప్రకటించింది. కాగా యాభై ఐదు ఏళ్లు పైబడిన భక్తులకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం కింద ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై వేల మంది యాత్రికులను రైలులో ఉచితంగా Ayodhya కు తీసుకెళ్లాలని భావిస్తుంది. రైలులో ఛత్తీస్గఢ్ నుంచి దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణించి Uttar Pradesh లోని Ayodhya కు చేరుకుంటారు. ఈ ప్రయాణంలో చివరి స్టేషన్ Ayodhya. ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. కాగా Ayodhya కు వెళ్లే యాత్రికుల కోసం ఛత్తీస్గఢ్ నుంచి వారానికి ఒక ప్రత్యేక రైలును నడపాలని భారతీయ రైల్వే యోచిస్తుంది. ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర పర్యాటక శాఖ బడ్జెట్ను కేటాయిస్తుంది. ఈ రైల్వే ప్రయాణంలో యాత్రికులకు భోజన సదుపాయం IRCTC నిర్వహిస్తుంది. రాయ్పూర్, దుర్గ్, రాయ్గఢ్, అంబికాపూర్ స్టేషన్ల మీదుగా ఛత్తీస్గఢ్ Ayodhya రైలు ప్రయాణిస్తుంది. ఆ స్టేషన్లలో ప్రయాణికులు ఎక్కవచ్చు.